ధర్పల్లి మండలంలోని హంసవాహిని విద్యానికేతన్ ప్రైవేట్ పాఠశాలలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో పాఠశాల మేనేజ్మెంట్ చక్రవర్తి మాన్సింగ్ గణతంత్ర దినోత్సవాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ తెల్లదొరల పాలనపై ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోరాడిన ప్రతి ఒక్క అమరవీరుని త్యాగం మరవరానిదని అంటూ జనవరి ఇరవై ఆరున భారతదేశం ప్రజా ప్రభుత్వంగా ఏర్పడిన సందర్భంగా ప్రతి ఒక్కరూ భారతదేశ రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలంటూ భారతదేశ పౌరులందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు, వినోదభరితమైన నాటక సన్నివేశాలు ఎంతగానో అలరించాయి. అదేవిధంగా పాఠశాల బృందం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉపన్యాస పోటీలను నిర్వహించారు. ఉపన్యాస పోటీలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థుల ఉపన్యాసం ఒక్కో మాట తూటలు పేలుతూ రోమాలు నిక్క పొరిచేలా ప్రసంగం అద్వితీయంగా కొనసాగింది. ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేయడంతో విద్యార్థుల ఉత్సాహం మాటల్లో తెలుపరానిది. ఒకవైపు విద్యార్థులు బహుమతులను అందుకుంటుంటే మరోవైపు జై హింద్, జై భారత్ అంటూ విద్యార్థుల నినాదాలతో హోరెత్తించిన విద్యార్థుల గలం. Nizamabad rural reporter Surender, DRUSHYAM NEWS.
Madam.
Describe your personality.
MP madam.
What is it?
Mind blowing personality madam.
Okay, the discussion is your over. You may leave now.
MP madam.
What is now?
My performance madam.
MP.
What is it?
Mentally punctured.
My MP madam.
What is it?
My pleasure.
Take your file, go outside and
Okay madam, thank you.
Next. Five, five, five.
Come in, madam. May I come in, madam?
Come in. Please sit down. What is your name?
Karthika madam.
What are your qualifications?
MTech madam.
Okay, Mrs. Kartika. Now I am going to ask you few simple questions.
Okay madam.
There are 50 bricks in an aeroplane. You threw one of them down. Now, how many bricks are left?
It is easy madam. 49 bricks.
What are the three steps to put an elephant inside the fridge?
Step 1, open the fridge. Step 2, keep elephant in. Step 3, close the fridge.
Then, what are the four steps to put a deer inside the fridge?
Step 1, open the fridge. Step 2, take elephant out. Step 3, keep.